వాళ్ళను వరకట్నం ఇమ్మని ప్రత్యక్షంగా లేక పరోక్షంగా డిమాండ్ చేసిన అది కూడా నేరం అవుతుంది అని చెప్తుంది. కట్నం ఇచ్చినా కట్నం తీసుకున్న నేరము. ఇది మనం కోర్టులో కేసు ఫైల్ చేసినప్పుడు 5 years వరకు శిక్ష పడేటటువంటి అవకాశం ఉన్నది. దీంతో పాటే 15,000 జరిమానా, లేకుంటే ఎంతైతే కట్నం డిమాండ్ చేశారని చెప్తున్నారో అంత కట్నం తిరిగి జరిమానాగా ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నదన్నమాట. ఇంకా సెక్షన్ 4 ప్రకారము అంటే అబ్బాయి తల్లిదండ్రులు తర్వాత అబ్బాయి చుట్టాలు ఎవరన్నా ఇండైరెక్ట్గా అమ్మాయి తరఫు వాళ్ళని అడిగినప్పుడు దానివల్ల 6 నెలల నుండి 2 సంవత్సరాల వరకు శిక్ష పడేటటువంటి అవకాశము, తర్వాత జరిమానా పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది.
ఉంది.
కాకపోతే అసలు ఈ వరకట్నం అనేది ఎప్పుడు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు అని మనం ఆలోచిస్తే అసలు ఏమిటి వరకట్నం అంటే వివాహ సందర్భంగా ఇచ్చేది కావచ్చు, వివాహం ముందు ఇచ్చేది కావచ్చు, వివాహం తర్వాత ఇచ్చేటటువంటి వాల్యుబుల్ సెక్యూరిటీని వరకట్నం అంటున్నాము.
కానుకలాగా.
కానుకలు కానీ, ఆస్తి కానీ, డబ్బు కానీ, నగలు కానీ ఇవన్నీ కూడా కట్న రూపేణా ఇస్తున్నాం కాబట్టి వరకట్నం కిందగానే మనము పరిగణించాలి. సెక్షన్ 6 ఈ యాక్ట్ ఏమని చెప్తుందంటే వరకట్నము ఒకవేళ అమ్మాయి కోసమై అమ్మాయి తల్లిదండ్రులు ఇచ్చినప్పుడు, అంటే అమ్మాయి సంక్షేమం కోసమే కానీ, ఆవిడకి ఏదైనా సెక్యూరిటీ ఉంటుందని కానీ, ఆవిడ పైన ప్రేమతో అభిమానంతో ఇచ్చినప్పుడు ఇస్తే తీసుకోవడము, తీసుకున్నప్పటికీ కూడా దాన్ని తిరిగి వివాహమైన 3 నెలల లోపల ఆ అమ్మాయి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి సెక్షన్ 6 స్పష్టంగా చెప్తుందన్నమాట.
ఇంకా కావాలి. ఓ.
కాకపోతే ఇవన్నీ ఎవరు కూడా ఫాలో అవ్వడం లేదు. ఇంకా ఇంకొక విషయం చెప్పాలంటే ఇది క్రిమినల్ చట్టము, అంటే నేరము జరిగిందని చెప్పేసి నిరూపించబడినప్పుడు, నిర్ధారించబడినప్పుడు చట్టరీత్యా శిక్షించేటటువంటి అవకాశం ఉన్నది. కాకపోతే కట్నం ఇచ్చాము అని కోర్టుల ద్వారా నిరూపించుకోవడము చాలా కష్టమైపోతుందమ్మా. ఎందుకంటే వివాహం అన్నది మనం చాలా మంచి ఒక ఆస్పీషియస్ అకేషన్గా భావిస్తున్నాం కాబట్టి ఎంత ఇస్తున్నాము, ఎప్పుడు ఇస్తున్నాము, దీనికి సాక్ష్యాలు ఏంటి, ఆధారాలు ఏంటి అని చెప్పేసి ఎవరు కూడా పెట్టుకోవట్లేదు అనమాట.
అవును.
అయిన తర్వాత ఈ ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు ఇందాక మీరు మన సఖి అడిగినట్లు ఈ కట్నం గురించి, కట్నం డిమాండ్ గురించి వాళ్ళు ఇచ్చేసినప్పుడు నిరూపించుకోవాలంటే కోర్టుల ముందు చాలా కష్టమైపోతుంది.
అంటే మ్యామ్ మీరు చెప్పినట్టు మ్యారేజ్ తర్వాత అమ్మాయి పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తే ఇలాంటి హారాస్మెంట్లు, ఇలాంటి బాధలు గురి అవ్వరని మీ ఉద్దేశం.
చేయాలి, ఉండవు ఉండవు చట్టం భావిస్తుంది. జనరల్గా ఒకవేళ అమ్మాయి పేరు మీద ఆస్తి ఉన్నప్పటికీ కూడా ఏం చేస్తున్నారంటే 3 నెలల లోపల ట్రాన్స్ఫర్ చేయమని చెప్పారు. ఒకవేళ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కూడా ఆ తిరిగి ఆ ప్రాపర్టీని ఇవ్వమని, లేకపోతే ఆ ఇంటిని అమ్మమని, ఆ డబ్బులు విత్డ్రా చేయమని అడిగేటటువంటి సందర్భాలు కూడా మనం చాలా చూస్తున్నాము.
అవును.
కాబట్టి కట్నం ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అమ్మాయి తరఫు వాళ్ళు తీసుకోవాలన్నమాట. అది ఒక డీడీ రూపేణా కానీ, ఒక చెక్ రూపేణా కానీ, లేకపోతే ఇతర ఫిక్స్డ్ డిపాజిట్ రూపేణా కానీ ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఈ రకంగా చట్టంలో లొసుగులను ఆధారంగా చేసుకుని కేసులు వీగిపోతున్నాయని భావించి ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు వాళ్ళు కొన్ని నిబంధనలు ఏర్పరిస్తే బాగుంటుందని చెప్పేసి ఒక డ్రాఫ్ట్ తయారు చేశారనమాట. ఎందుకంటే కట్న కానుకలను నమోదు చేస్తే మంచిదని చెప్పేసేసి వివాహ సమయంలో అబ్బాయి తరఫు వారు అమ్మాయి తరఫు వారు కూర్చుని ఇవి ఇచ్చుకుంటున్నాము, ఇవి తీసుకుంటున్నామని చెప్పేసేసి ఒక లిస్ట్ రాసుకొని, ఒక అఫిడవిట్ రూపేణ లిస్ట్ రాసుకొని ఇరు పక్షాలు సంతకాలు పెట్టుకొని సాక్షి సంతకాలు కూడా పెట్టిస్తే ఒక డాక్యుమెంట్గా తయారు చేసుకుంటే ముందు ముందు ఇతర ఏదన్నా ముందు ముందు కాలంలో వాళ్ళకు ప్రాబ్లమ్స్ రేజ్ అయినప్పుడు ఇవి తీవ్రంగా అయిపోయి న్యాయస్థానాల వరకు వెళ్లాల్సి వచ్చినప్పుడు వాళ్ళకు కోర్ట్స్లో ఒక డాక్యుమెంట్గా పనికి వస్తుందని చెప్పేసి భావిస్తున్నారు.
డాక్యుమెంట్.
చాలామంది అయితే ఇవి పాటించాలని చెప్పేసి అనుకోవట్లేదు. కాకపోతే ముందు జాగ్రత్త చర్యగా భద్రతగా అమ్మాయి భద్రత కోసం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి వేధింపులు కొంచెం మనము తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది.
బాధలు. అవును మేడం, అయితే ఇలాంటి దురాచారాల్ని అంతం చేయాలంటే మనం ఏం చేయాలి?
ఇవి అంతం చేయాలంటే అమ్మా ఈ చట్టాల కన్నా శిక్షల కన్నా ముందు యువతి యువకుల్లో మార్పు రావాలన్నమాట. ఇది ఒక సాంఘిక నేరంగా సామాజిక కళంకంగా భావించాలి. ప్రతి ఒక్క యువతి కూడా కట్నం ఇవ్వను అని చెప్పేసి నిర్ణయించుకోవాలి. అట్లాగే యువకులు కూడా మేము కట్నం తీసుకోము, ఈ బిజినెస్లో మేము అమ్ముడుపోమని చెప్పేసి వాళ్ళు ప్రతిజ్ఞ తీసుకున్నప్పుడు ఇప్పుడు కాకపోయినా కొంతకాలంలోనైనా కూడా ఈ వరకట్నం అన్నది కాస్త కూస్త నిర్మూలించబడేటటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది.
తీసుకోము. ఇది ప్రాక్టికల్గా సాధ్యమంటారా? అంటే మన తల్లిదండ్రులు ఊరుకోరు, అయ్యో మన అమ్మాయి స్టేటస్గా మన పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళినప్పుడు ఉండాలి అంటే వరకట్నం ఇయ్యక తప్పదు అని అనుకునే పేరెంట్స్ చాలామంది ఉన్నారు.
యా యా చాలామంది ఉన్నారమ్మా. కాకపోతే ఇప్పుడు ఈరోజు రేపు అందరూ కూడా చదువుకున్నారు, బాగా సంపాదించుకుంటున్నారు కాబట్టి కట్నం అన్నది చాలా తక్కువ విషయంగా వాళ్ళు భావించాలి. యువతి యువకుల్లో మార్పు రావాలి, కట్నం తీసుకోకుండా ఉండాలి, కట్నం ఇవ్వకుండా ఉండాలి. అంతేకాకుండా వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఈ వరకట్నానికి లోపడ్డప్పుడు దీనివల్ల చాలా చెడ్డ పరిణామాలు కూడా వస్తున్నాయన్నమాట.
అవును.
ఎందుకంటే అమ్మ నాన్న మాట విని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి పార్ట్నర్స్ సెలెక్ట్ చేసుకునేటటువంటి అవకాశాన్ని కూడా కోల్పోతున్నారు. కాబట్టి స్వతంత్ర భావాలు పెంపొందించుకొని ఆలోచించి కట్నం తీసుకోకుండా ఉంటే మంచిది.
మరి పార్వతి గారు చెప్పిన సూచనలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాము. మా సకులందరికీ న్యాయపరమైన సూచనలు అందించినందుకు మీకు ధన్యవాదం.